అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల అటు గూడెలలో కానీ అటు ఏసీ గూడెలలో కానీ ఇవాళ మిర్చి రకాలు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా సరుకులు అయితే కొద్దిగా గొప్ప నాన్ ఏసీ సరుకులు వస్తున్నాయండి. ఒకటి రెండు చోట్ల ఏసీలు అయితే అమ్మకాలకు పెడుతున్నారు. ఈరోజు ఏ విధంగా జరిగినాయి అనేది తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నేను మొత్తం ఏసీలు కాదు కానీ, ఎందుకంటే కొన్ని ఏసీలు కాడ కూడా దింపుతున్నారు, కొన్ని గూడాల్లో దింపుతున్నారు. కొన్ని ఏసీలు కొన్ని గూడాలు తిరిగి మీకు వీడియో చెప్తున్నాను. వీడియోలో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి రైతు సోదరులు. ఇంకా లేట్ చేయకుండా చూద్దాం. ముందుగా రైతు సోదరులకి తెల్లారుజామున నాలుగున్నర ఐదింటి కాడి నుంచి ఒకటే వర్షం అండి. వ్యాపార లావాదేవీలకు విషయానికి వస్తే అక్కడక్కడ మాత్రమే కొద్దో గొప్ప వ్యాపార లావాదేవీలు జరిగినాయి. ఇవాళ మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీరు వీడియోలో కూడా చూడొచ్చు వర్ష ప్రభావం ఏ విధంగా ఉన్నది అనేది.
నేనంటే ఫోన్ చేస్తున్నా, ఆన్లైన్ కావాలన్నా ఎనభై ఎనభై రూపాయలు అయితే.
లాస్ట్ కోతలు కాబట్టి పెద్దగా క్వాలిటీలు అయితే ఉండట్లేదు. కందుకూరు, పొదిలి అటువైపు కొద్దిగా గొప్ప తేజాలు, నెంబర్ ఫైవ్లు అసమంటి కొద్ది క్వాలిటీలు ఉంటున్నాయండి. ఇంకా మార్కెట్ చూస్తే కొన్ని రకాలు కొన్ని రకాలు నేను చెప్పే రకాలు రైతు సోదరులు గమనించండి. తేజ తేజ కాకుండా తేజ త్రీ ఫోర్ వన్ ఇటువంటి రకాలు కాకుండా త్రీ థర్టీ ఫోర్ బంగారం, బుల్లెటు, క్లాసిక్, సంగం, టూ సెవెంటీ త్రీ కుబేరా అన్ని రకాలైతే మార్కెట్లో లేవండి. కొన్ని రకాలకే కొన్ని రకాలే గూడెలలో దిగినాయి. ఆ రకాలు మీకు చెప్తున్నాను. ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో ఆరు వేలు కానీ జరుగుతున్నాయండి. హైయెస్ట్ రేట్ చూసుకుంటే ఎనిమిది వేలు. అంటే క్వాలిటీలు ఎంతవరకే ఉండేవి. అటు మీడియం, మీడియం బెస్ట్ ఎక్కడన్నా ఒకటి రెండు కోతలు ఉంటే కనుక అటు కందుకూరు వైపు అటువైపు వచ్చింది ఉంటే కనుక ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు జరుగుతున్నాయి. మిగతా అన్నీ కూడా మిగతా ఇటు ప్రకాశం, పల్నాడు, గుంటూరు వైపు ఇటు వచ్చినాయన్నీ కూడా ఆరు వేలు కానించి నేను చెప్పిన రకాలన్నీ కూడా ఎనిమిది వేలు దాకా జరుగుతున్నాయండి. ఆరు వేలు మీడియం, మీడియం బెస్ట్ ఏడు వేలు, కొద్దిగా ఏదైనా బెస్ట్ టైప్ ఉంటే ఎనిమిది వేలు అండి ఈ రకాలన్నీ కూడా. పోతే కర్నూలు డీడీ చూసుకుంటే ఇటు ఆరు వేలు కానించి మొదలై ఏడు ఎనిమిది వేలు రకాలు. ఏడు ఎనిమిది వేలు అంటే ఇటు మీడియం, మీడియం బెస్ట్. ఎక్కువ కూడా కొంచెం వర్షం ప్రభావం కూడా కొద్దిగా మెతక రకాలు వస్తున్నాయండి. కొంతమంది రైతు సోదరులు కూడా ఈ గ్రేడింగ్ లేకుండా తీసుకురావటం జరుగుతుంది. ఇంకా త్రీ ఫోర్ వన్ చూసుకుంటే అటు ఏడు వేలు కానించి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, క్వాలిటీ ఉంటే కొద్దిగా బెస్ట్ టైప్ ఉంటే కనుక పదివేలు అండి. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా అటు అటు మన కందుకూరు వైపు, అటు నెల్లూరు వైపు, అటు పైన పొదిలి అటువైపు వస్తే పదకొండు వేలు దాకా చూశాను. కొన్ని రకాలు కూడా వీడియో తీద్దామని చూశాను కానీ ఆల్రెడీ చూస్తానండి. కొన్ని రకాలు కూడా మీకు తెలియజేస్తే మీకున్న క్వాలిటీలు కూడా అది అర్థమవుద్ది. తర్వాత ఈ బ్యాడిగి రకాలు త్రీ డబల్ ఫైవ్ కానీ సింజెంటా కానీ ఇవన్నీ కూడా అరవై ఐదు వందలు, ఏడు వేలు, హైయెస్ట్ రేట్ చూసుకుంటే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు. కొద్దిగా క్వాలిటీ సుమారుగా బాగుంది అనుకుంటే తొమ్మిది వేలు అండి సింజెంటా కానీ ఈ కానీ. టూ జీరో ఫోర్ త్రీ అయితే పెద్దగా ఇంచుమించుగా ఈ two three double five Syngenta Byadgi లాగానే ఇది కూడా ఎనిమిది తొమ్మిది వేలు లోపు రకాలే ఉన్నాయి. తేజ మార్కెట్, తేజ మార్కెట్ అయితే అటు మీడియం మీరు కొన్ని నిన్న వీడియో కూడా చూపట చూపించడం జరిగింది మీకు. ఎనిమిది వేలు కానించి మొదలై కొద్దిగా పదివేలు పదకొండు వేలు ఎక్కువగా ఆ క్వాలిటీలు అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు కొద్దిగా బెస్ట్కు తగ్గుతాయి, ఆ రేంజ్లో ఉంటాయి. కొద్దిగా మన కందుకూరు వైపు తేజాలు మంచి రంగు సైజు సెకండ్ కోతలు కాబట్టి క్వాలిటీలు ఉంటే పన్నెండు పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి. తర్వాత ఈ రోమీ టూ సిక్స్, ఈ రోమీ టూ సిక్స్ కూడా నేను వీడియోలో చూశారు, పదివేలు దాకా జరిగింది. అంటే ఆ క్వాలిటీ బెస్ట్ టైప్. అటు అవి కూడా ఏడు వేలు కానించి మొదలై అటు పదివేలు దాకా జరుగుతున్నాయి. షార్కులు అయితే పెద్దగా మార్కెట్లో కనపడతలేదు. ఇవి కూడా ఆరేడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఆ రేంజ్లోనే ఉన్నాయి.
టోటల్గా కొంతమంది రైతు సోదరులు ఏమంటే ఏసీ రేట్లు ఏ విధంగా జరుగుతున్నాయి అంటే, ఏసీలు అయితే రైతులు వస్తున్నారండి. కానీ కొంతమంది రైతులు అయితే అమ్ముకోవడానికి వస్తున్నారు. కొంతమంది తమ సరుకులు ఏ విధంగా ఉండయి, కొంచెం పెట్టేటప్పుడు కొద్దిగా మెత్తకుండయి, లేదా కొంచెం గరుకున్నా ఇప్పుడున్న పొజిషన్ మార్కెట్లో తర్వాత ఎట్లుంటుందో రేపు యాడ్ తీస్తే, ఇప్పుడున్న పొజిషన్లో మార్కెట్ కనుక అందుబాటులో ఉంటే కనుక అమ్ముకుందామని వస్తున్నారు. అవి కూడా నాకు కనపడ్డాయి తేజాలు, నెంబర్ ఫైవ్, త్రీ ఫోర్ వన్లు ఇవన్నీ కూడా. తేజాలు చూసుకుంటే పద్నాలుగు వేలు పైన పద్నాలుగు వేలు రెండు వందలు మూడు వందలు అట్టు అడుగుతుంటే కొంతమంది రైతు సోదరులు ఇవ్వట్లేదు, కొంతమంది ఇస్తున్నారు. పద్నాలుగు వేల ఎనిమిది వందలకు కూడా అడిగారు, కొంతమంది ఇస్తున్నారండి. త్రీ ఫోర్ వన్ నెంబర్ five విషయానికి వస్తే కూడా నిన్న వీడియోలో చూశారు, పద్నాలుగు వేలు ఆ రేంజ్లో కొంతమంది అమ్ముకుంటున్నారండి. కొంతమంది ఆహా ఈ మూమెంట్లో ఈ సెలవుల్లో మార్కెట్ ఏసీలు ఇట్లా ఉంటున్నాయని చెప్పేసి కొంతమంది క్లాసిక్ సంఘం కొన్ని రకాలైతే ఇప్పుడు తీయటానికి కూడా ఏసీలలో కుదరదండి. ఎందుకంటే ఏసీలన్నీ కూడా దగ్గర దగ్గరగా మొత్తం నిండిపోయింది. డెబ్బై మూడు లక్షలు గుంటూరు వచ్చేసి, మిగతా ఇటు పత్తిపాడు, ఇంకొల్లు, ఇటు వినుకొండ, గుర్జాల దాదాపు చాలా ఏసీలలో కూడా అన్నీ నిండిపోయినాయి. నిండిపోయే కొంత సరుకులు కూడా ఇటు అమ్మకానికి రావటం జరుగుతుంది. కొంత కొంతమంది రైతులు ఇప్పుడు కూడా కొద్దిగా క్వాలిటీ ఉందనుకుంటే ఏసీ ఈ ధరకి ఆరు ఏడు వేలకి ఏమి ఇస్తాంలేండి, పాత కూలీలకు కూడా రావు, ఏసీలో వేద్దాం తర్వాత ఏమన్నా వస్తే అవకాశం ఉంటుందని చెప్పేసి అట్లా కూడా పెట్టుకుంటున్నారండి. నేను చూస్తున్నాను ఏసీలలో తిరిగి. ఈ విధంగా అయితే ఉందండి మార్కెట్. తాలు కూడా మీరు చూశారు. తాలు మార్కెట్ చూస్తే అటు ఐదు వేలు కంచి తేజ తాలు ఆరు వేలు ఏడు వేలు దాకా జరుగుతున్నాయి. ఇతరత్ర తాలు త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే రెండు వేలు రెండు వేల ఎనిమిది వందలు కంచి మూడు వేలు మూడు వేల ఎనిమిది వందలు. ఈ సీడ్ తాలు మూడు వేలు కానించి నాలుగు వేలు, బాగా రంగులు ఉంటాయి ఐదు వేలు. మెత్తక రకాలు కొనట్లేదండి. కొంత వర్ష ప్రభావం కూడా భారీగా పడుతుంది, వర్షం పడుతున్నాయి. అయితే వర్షం పడుతున్న టైంలో కూడా ఈ కొంచెం వ్యాపార లావాదేవీలు కూడా కొంచెం మందకొడిగా, అంటే నిదానంగా మెత్తగా ఏం హడావుడి లేకుండా ఉంది. కొద్దిగా వర్షం బాగా బాగా ఇబ్బంది పడుతుందండి ఈరోజు. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి క్వాలిటీల వారీగా. తర్వాత వీలుంటే కొద్దిగా వర్షం కనుక చూస్తాను, కొన్ని రకాలు కూడా మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.